దేవుడు లోకమునెంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానిని విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకము తీర్పు తీర్చబడుటకు దేవుడు ఆయనను లోకంలోనికి పంపలేదు. ఆయనను విశ్వసించువానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడెను. ఆ తీర్పిదే, ఆ తీర్పిదే ఇదే లోకములోనికి వెలుగు లోకములోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. అంతే కదమ్మా, స్తోత్రం చెప్పాలి. ఆ వెలుగు ఎవరు? నేను లోకమునకు నేను లోకమునకు వెలుగుని అన్నాడు. ఆ వెలుగు దగ్గరికి వచ్చినప్పుడు మన పాపాలు బయటపడతాయి. లోకములో ఎన్నో మతాలు ఉన్నాయి, ఎంతోమంది దేవుళ్ళు అనబడుతున్నటువంటి వారు ఉన్నాడు. ఏ భక్తుడైనా దేవుని దగ్గరికి వెళ్ళి ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించండి, నన్ను కడగండి అని యథార్థంగా ఒప్పుకున్నటువంటి భక్తులు ఎక్కడ ఉన్నారు? ఒకవేళ ఒప్పుకున్న వారి దగ్గర క్షమించే ఆ కడిగే పరికరము, ఆ మెడిసిన్ ఉందా? ఒకే ఒక రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన దగ్గరికి వెళ్ళినటువంటి వాడు ప్రభువా నేను పాపినని ఒప్పుకుంటే యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను కడుగుతుంది, తీర్పు నుండి నిన్ను తప్పిస్తుంది. నువ్వు అనుకోవచ్చు, తీర్పు నాకెలా తీర్చబడుతుంది, నేను కూడా భక్తుడునే కదా అని, నేను కూడా భక్తుడినే కదా అని. క్రీస్తునందు విశ్వాసం ఉంచకపోవడమే నీకు తీర్పులోకి నిలబడే పరిస్థితులు. ఎందుకంటే అసలు నువ్వు పుట్టక మునిపే నిర్ణయించబడిన వ్యక్తివి నరకం కొరకు, నిత్య నాశనం కొరకు. కానీ క్రీస్తు ప్రభువుని లోకానికి పంపించి, దేవుడు లోకాన్ని ప్రేమించి ఆయన ద్వారా ఇంకొక అవకాశం ఇచ్చాడు ప్రతి మానవుడికి. ఆయన యందు విశ్వాసం ఉంచితే నిన్ను తప్పించాలని నీకు ఒక ఆఫర్ ఇచ్చాడు దేవుడు, నీకు ఒక ఆఫర్ ఇచ్చాడు, నీకు ఒక అవకాశం ఇచ్చాడు దేవుడు. క్రీస్తు నీ కొరకు మరణించింది ఎందుకంటే నువ్వు నరకం నుండి తప్పించుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఆ అవకాశం నీకు ఎలా కనిపిస్తుందంటే కులం తక్కువ దేవుళ్ళ కనిపిస్తుంది. ఆ అవకాశం నీకు ఎలా కనిపిస్తుందంటే చేతగాని దేవుళ్ళ కనిపిస్తున్నాడు. ఆ అవకాశం నీకు ఎలా కనిపిస్తుందంటే తెల్లోల దేవుడని కనిపిస్తు అనుకుంటున్నావు. నానా విధాలుగా నిన్ను నీవు మోసపరుచుకొని నిజ రక్షకుడిని దూరం అవుతున్నావు. మీకందరికీ నేను చేతులు జోడించి బ్రతిమలాడుతున్నాను, ఇంకా ప్రభు నమ్మనటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ క్రిస్మస్ కాలంలోనైనా ఈ యొక్క మరి అద్భుతమైనటువంటి దేవుని యొక్క మరి మహిమ గల మహిమ గల కృపాకాలములోనైనా క్రీస్తునందు విశ్వాసం ఉంచితే నువ్వు ఉగ్రత నుండి, ఆ యొక్క తీర్పు నుండి తప్పించుకుంటావు. అప్పుడే దుష్టుని లో నుండి, దుష్ట సామ్రాజ్యము నుండి నువ్వు తప్పించుకోగలవు. ఎప్పుడో తెలుసా? క్రీస్తులోనికి నువ్వు ఎప్పుడైతే వస్తావో క్రీస్తు నందున్నటువంటి వారికి ఏ శిక్షా విధి లేదు. క్రీస్తులో ఉన్నటువంటి వారిని దుష్టుడు ముట్టలేడని, వారిని వాడు వశపరుచుకోలేడని బైబిల్ చెబుతుంది. ఇంకా నువ్వు ప్రభు నమ్మావో నమ్మలేదో నాకు తెలియదు. బైబిల్ చెబుతున్న లోకం, బైబిల్ ప్రత్యేకించబడండి అనే లోకం ఏ లోకమో తెలుసా? భౌతిక సంబంధమైన ఈ ఈ లోకం కాదు. మానవ లోకము నుంచి నువ్వు ప్రత్యేకించబడాల్సిన అవసరం లేదు. కానీ దుష్ట లోకము నుండి ప్రత్యేకించబడు, దుష్టుని లోకము నుండి ప్రత్యేకించబడు, ఆ దుష్టత్వంతో నింపబడినటువంటి ఆరాధన నుండి విడిపించబడు, ఆ శాపమైన వ్యభిచారము నుండి విడిపించబడు, ఆ మోసకరమైన బ్రతుకు నుంచి విడిపించబడు, ఆ అవిశ్వాసము నుండి విడిపించబడు, ఆ చీకటి కార్యాలలో నుంచి, ఆ చీకటి అంధకార సంబంధమైన బ్రతుకు నుండి వెలుగులోనికి రా. అప్పుడు నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. ప్రియులారా, మీరు చాలాసార్లు లోకము నుండి మీరు ప్రత్యేకించబడండి, లోకము నుండి ప్రత్యేకించబడడం అంటే నీ జాతిని విడిచిపెట్టుకోవాల్సిన అవసరంలా, నీ మతాన్ని, నీ యొక్క కులాన్ని విడిచిపెట్టుకున్న అవసరంలా, నీ రక్త సంబంధాలు విడిచిపెట్టుకున్న అవసరం లేదు. ఆ దుష్టత్వాన్ని నుంచి బయటికి రా చాలు. ఆ దుష్ట లోకము నుండి బయటికి రా, ఆ అవిశ్వాస బ్రతుకు నుండి బయటికి రా, ఆ తీర్పు నుండి నువ్వు తప్పించుకోవడానికి క్రీస్తులోనికి నువ్వు వచ్చినప్పుడు లోకములో నుంచి నువ్వు ప్రత్యేకించబడినట్లే. దేవుడు నిన్నెంతో ప్రేమించి తన చేతులు చాపి లోబడనొల్లనటువంటి వారి కొరకు సైతం దినమెల్లా చేతులు చాసి, మీరు నా యొద్దకు రండి, నేను మీకు ప్రాణములకు విశ్రాంతి కలుగు చేస్తాను అంటాడు. అదే నువ్వు ప్రత్యేకించబడ్డావనడానికి ఒక నిదర్శనం ఏమిటంటే, క్రీస్తు రక్తములో కడగబడిన సంఘములోనికి చేర్చబడి, ఏ క్రీస్తు రక్తములో కడగబడిన సంఘములోనికి చేర్చబడి నీ నమ్మకానికి నిదర్శనమైనటువంటి బాప్తీసం తీసుకొని దేవుని ఆత్మచేత నింపబడి ఈ సంఘంలో, క్రీస్తు యొక్క సంఘములో సభ్యుడిగా చేరి ఆ సంఘము యొక్క క్రమశిక్షణలో నువ్వు నడుస్తున్నప్పుడు దానికి నిదర్శనం ఏమిటి తెలుసా? నువ్వు తీర్పు నుండి తప్పించుకున్నావు. నీ యొక్క రాజ్యం నిత్య జీవం, నీ నిత్యత్వములోకి నీకు ఒక అద్భుతమైన స్థలం ఉంది అనడానికి ఒక నిదర్శనం అన్నమాట.